హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియోలో ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని వంటలు కూడా కట్టెల పొయ్యి మీద వండానండి. కట్టెల పొయ్యి మీద వండుతూ నేను ఎంత గ్యాస్ పొదుపు చేశానో, అసలు పొయ్యి మీద ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను, వచ్చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే మీలాగే ఇంకో నలుగురు అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కోసారి అనిపిస్తుందండి, ఎప్పుడు కూడా కట్టెల పొయ్యి మీద వండుకుంటే బాగుండు అనిపిస్తుంది. గ్యాస్ మీద వండి నుంచుని వండి కన్నా ఇలా కూర్చుని వండుకుంటే అదే భలే ఉంటుంది కదండి. మాకైతే మేము ఎక్కువగా కట్టెల పొయ్యి మీద వండుకుంటాము. అలాగే కూరలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. పల్లెటూరులో ఉండేవాళ్ళు ఎక్కువగా కట్టెల పొయ్యి మీద వండుకుంటారు. అలాగే సిటీలో ఉండే వాళ్ళకైతే పొయ్యి మీద వండుకోవడానికి కుదరదు కదండి. ముందుగా అయితే పొయ్యి మీద ఎసరు పెట్టేసి ఇంకా బియ్యం అయితే శుభ్రంగా చెరిగేసి రాళ్ళు బెడ్లు అన్నీ తీసేసి రెండు సార్లు అయితే కడిగేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా ఎసరు కాగిలోగా ఇంకా గోంగూర అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నానండి. తర్వాత అయితే మా వదిన బాలింతరాలు కదండి, ఆనపకాయ ఇప్పుడు పెట్టమన్నారు. గోంగూర అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి పల్లెల్లో అయితే ఉంచేసానండి. ఇంకా అంతలోకి ఆనపకాయ అయితే ఇలా చెక్కేస్తున్నాను. ఇంకా ఇది అయితే పొయ్యి మీద వండడానికి కుదరలేండి, ఇంకా బాగా మగ్గాలి కదండి, అసలు మాడిపోతుంది. ఇంకా గ్యాస్ మీదే వేసేస్తాను ఆనపకాయ ఎప్పటికి మట్టికి. అంతలోకి ఎసరేమో కూ అని సౌండ్ వస్తుందండి. ఇంకా బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇంకా మా ఇంటికాడ వాళ్ళు తిరుపతి అయితే వెళ్ళారండి, ప్రసాదం అయితే పంచిపెట్టడానికి వచ్చారు. ఆ అమ్మాయి అయితే అడుగుతుంది ఎలా ఉంది యూట్యూబ్ అని. ఏం చేస్తున్నాను, యూట్యూబ్ అయితే ఇలాగ కంటిన్యూగా చేస్తున్నాను వీడియోస్ అని అయితే చెప్తున్నానండి వాళ్ళతోని. ఇంకా గోంగూర అయితే కోసేసాను కదండి, ఆనపకాయ ముక్కలు కూడా కోసేసాను. ఇంకా సగం అయితే కొంచెం అయితే ఉంచానండి, మళ్ళీ ఎక్కువైపోతుందని. గోంగూర కొబ్బరి పచ్చళ్ళలోకి కొబ్బరికాయ అయితే వలచమని మా చెల్లికి అయితే ఇచ్చానండి. ఇంకా కొబ్బరికాయ అయితే వలుస్తుంది. ఇంకా అదైతే తిరుముడు కూడా తీయాలి. కట్టెల పొయ్యి మీద ఇలా వండుకుని కూర్చుంటే ఎంత బాగుందో చూడండి, కూర్చుని వండుకుంటుంటే. అదే గ్యాస్ మీద అనుకోండి నుంచోవాలి, అత్తమాటలు తిప్పుతూ ఉండాలి, కాళ్ళు లాగితే. ఇలా కూర్చుంటే భలే ఉంటుంది కదండి. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది, అన్నం కూడా ఆడ్ చేయాలి. ఆనపకాయ కోస్తూనే ఇంకా అన్నం అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా పక్కనే మా అమ్మాయికి తాను చేయించడానికి నీళ్ళు అయితే పెట్టేసి ఇంకా అన్నం అయితే ఇలాగ ఆచేస్తున్నాను. గోంగూర అయితే ఒకసారి చిన్న చిన్న ముక్కల కింద కోసేసి శుభ్రంగా కడిగేసుకుంటాను. అయితే అప్పుడు వంటిల్లు ఉండేదండి, కొంచెం గోదావరికి బాగా మునిగిపోయి పడిపోయిందండి. ఇంక అప్పటి నుంచి వేయలేదు. నిజంగా వంటిల్లు ఉన్నప్పుడు చాలా బాగుండేదండి. వర్షాకాలంలో అలాగ వర్షం వస్తుంటే ఇంకా పొయ్యి మీదే వండేసి అక్కడే తినేసి వాళ్ళమండి. భలే ఉండేదండి ఆ రోజులు. ఇంకా వంటిల్లు అయితే వేయట్లేదు, ఇంకా స్తంభాలు అయితే అలా ఉంచేసారండి. ఇంకా ఎలా ఉంటుంది. ఇంకా వర్షం వచ్చినప్పుడు ఇంకా తప్పదండి, ఇంకా గ్యాస్ మీద వండుకోవాలి. ఇంకా వర్షం రాలేనప్పుడే ఇంకా పొయ్యి మీద అయితే వండుకుంటాము. ఇంకా గోంగూర అయితే ఇంకా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తున్నానండి. కట్ చేసేసి శుభ్రంగా కడిగేసుకుంటాను.
ఒక రెండు సార్లు అయితే కడుక్కోవాలండి, ఇసుక అలాంటివి ఏమైనా ఉంటాయి కదా. తాజాగా ఉందండి, చాలా బాగుంది గోంగూర. ఇక్కడ లంకల్లో పండించిందే, మాకు తెలిసిన అతనే పట్టుకొచ్చాడనమాట, ఇచ్చుకున్నాము. పచ్చడి మాత్రం సూపర్ ఉందండి, కొబ్బరికాయ గోంగూర పచ్చడి. ఇంకెలా రెండు సార్లు అయితే కడిగేసానండి, శుభ్రంగా కడిగేసి ఇంకా ఇది కూడా ఉడకబెట్టాలి కదండి, ఇంక పొయ్యి మీద పెట్టేస్తాను, ఉడికిపోతుంది. ఇంకా మా చెల్లి వచ్చేసి కొబ్బరికాయ అయితే వలిచేసిందండి. ఇంకా కాయ కొట్టేసి తిరుముడు అయితే తీసేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే నాకు ఇవ్వి నాకు ఇవ్వి అంటే వచ్చేసింది నీళ్ళు, ఇంక మా అమ్మాయికి అయితే ఇచ్చేస్తాను. ఇంక ఇలా తీసేసి ఇంకా గోంగూర అయితే పొయ్యి మీద వేసేసానండి, ఉడికిపోతుంది. ఇంకొకసారి మంట పెట్టామనుకోండి ఇంక మండుతూ ఉంటుంది, పుల్లలు పెట్టుకోవడమే మనము, ఇంకా ఆడడం ఉండదు. ఇంకా ఇంకా తిరుమిడిపేట అయితే ఇదైతే మా నాన్న వెల్డింగ్ చేయించినప్పుడు ఎప్పుడో చేశారండి, మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఈ తిరుమిడిపేట. ఈజీగా తీసేస్తాను నేను, ఎన్ని కాయలైనా తీసేస్తాను చాలా ఈజీగా. ఇప్పుడైతే కొంచెం ఊడిపోయింది కానీ అప్పుడు భలే ఉండేది. ఇంకా తిరుమిడి కూడా తీసేసానండి. ఇంకా తిరుమిడి తీసేసాను, గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇంకా దించేసి ఇంకా పచ్చడి అయితే చేసేయాలి. ఇంకా ఆనపకాయ ఎప్పుడు కూడా పెట్టేయాలి. ఇంకా మళ్ళీ నీళ్ళు పెట్టేసి ఇంకా గోంగూర అయితే దించేసానండి. ఇంకా ఆనపకాయ ఎప్పుడైతే పెట్టేస్తాను. ఇంకా ఇంకా గాను నూనె అయితే వేసానండి. ఇంకా బాలింతరాలకి ఎల్లుల్లిపాయలు అయితే ఎక్కువ తినాలి కదండి, పాలు గమ్మున పై ఎక్కువ వస్తాయి. ఇంకా కొన్ని అయితే ఎల్లుల్లిపాయలు ఒక పాయ అయితే తీసుకుని ఇంకా శుభ్రంగా వలిచేసానండి. వలిచేసి గాను నూనెలో వేసేసి ఇంకా బాగా మగ్గాక ఇంకా ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇది వండేసామనుకోండి క్యారేజ్ అయితే పట్టుకెళ్ళిపోతారు ఇంక మావయ్య. తర్వాత అయితే ఇంకా కొబ్బరి పచ్చడి చేద్దామని ఇంక తర్వాత చేస్తానండి ఇది ఉడికిపోయాక. ఇంకా సిమ్లో అయితే పెట్టేసానండి. ఇంకా బాగా మగ్గించాలి కదా. ఇంకా చిటికెడు అయితే ఉప్పు వేసానండి, ఎక్కువ ఉప్పు కూడా వేయకూడదు. ఇంకా అంతలోకి పచ్చళ్ళలోకి ఎండుమిరకాయలు అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. ఇదైతే ఒకసారి అయితే తిప్పేసుకుని ఇంక ఎండుమిరకాయలు కూడా పక్కనైతే వేపేసుకుంటాను పచ్చళ్ళలోకి. ఇంకా ఆనపకాయ కూర కూడా ఏ ఎప్పుడైతే బాగా మగ్గిపోయిందండి. ఇంక ఈ పక్కనైతే ఎండుమిరకాయలు వేపేస్తాను. ఇంకా మా వదినకైతే అన్నం కూడా వండేసానండి వేరుగాని. ఇంకా క్యారేజ్ అయితే పెట్టేయాలి. ఇంకా పక్కనైతే ఎండుమిరకాయలు వేపేస్తున్నానండి. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా ఎండుమిరకాయలు అయితే వేసుకుంటున్నాను.
ఇంకా రుబ్బురోల్లో రుబ్బుదాం అనుకున్నాను కానండి, చెమ్మ చెమ్మగా ఉంది, అందుకే ఇంకా రుబ్బలేదు, ఇంక లేట్ అయిపోతుంది ఇంకా అని మిక్సీలో అయితే వేసేసానండి. రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది ఏ పచ్చడైనా సరే. నేను ఎక్కువగా రోట్లో రుబ్బినానండి, ఇప్పుడైతే కుదరట్లేదు, అందుకే మిక్సీలో వేసేసాను. ఇంకా ఇంక ఎండుమిరకాయలు అయితే ఇలా వేపేసానండి. ముందుగా అయితే ఇంక ఎండుమిరకాయలు కొద్దిగా గోంగూర వేసి ఒకసారి అయితే మిక్సీ పట్టానండి. తర్వాత మొత్తం గోంగూర కూడా వేసాను. కొద్దిగా దీంట్లోనే ఉప్పు వేసేసానండి, సరిపడా వేసాను. మళ్ళీ సరిపోతే కొద్దిగా వేసాను. ఇంకో గరిటె అయితే గోంగూర వేస్తున్నాను. అది బాగా నలగాలి కదండి ఎండుమిరకాయలు, అందుకే కొద్దిగా వేసాను. ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు నలిగిపోయాక మొత్తం గోంగూర కూడా వేసేస్తాను. ఇంగోండి మొత్తం కూడా వేసేస్తున్నాను ఇలాగ గోంగూర. ఇంకా మొత్తం గోంగూర వేసేసి ఒకసారి అయితే మిక్సీ పట్టేసానండి. దాంట్లో అయితే ఇంకా కొబ్బరి తిరుముడు అయితే వేసేస్తున్నాను. ఇది కూడా వేసేసి ఇంకోసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా మొత్తం కొబ్బరి తిరుము అయితే ఇలా వేసేసాను. ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇంగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తీసేసుకుందాము. ఇంకా కొద్దిగా ఉప్పు తక్కువైందని అయితే మళ్ళీ వేసానండి. గోంగూర కదండి కొంచెం పుల్లగా ఉంటుంది, పుల్లపు మూలాన మనకి చప్పగా ఉంటుంది. ఇంకా అందుకే మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసి ఇంకా మిక్సీ అయితే పెట్టేశాను. ఇంకా టేస్ట్ అయితే చూస్తున్నానండి, సరిపోయింది. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా తాలింపు సరుకులన్నీ కూడా వేసేసుకుందాము. కరివేపాకు, మినపప్పు, అలాగే శనగపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ కూడా వేసేసానండి. కరివేపాకు ఉండాలి కానండి, సూపర్ ఉంటుంది పచ్చడి. ఎక్కువగా వేసుకోవాలి కరివేపాకు. బాగా వేగించుకుని అప్పుడైతే పచ్చడి అయితే వేసేస్తాను. ఇంకోండి బాగా వేగిపోయింది. ఇంక పచ్చడి అయితే వేసేసుకుందాము. రోట్లో రుబ్బితే ఇంకా టేస్ట్గా ఉంటుంది కానీ ఇంకా కుదరలేదండి టైము. భలే ఉంటాయి రోట్లో రుబ్బిన పచ్చళ్ళు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, గోంగూర కొబ్బరి పచ్చడి. ఇంకా వదినకైతే క్యారేజ్ అయితే పెట్టేశానండి. ఇంకా మావయ్య అయితే పట్టుకెళ్ళిపోతారు. ఇంకా కూర ఇంకా అన్నం అయితే పెట్టేశాను. దాంట్లో హాట్ బాక్స్లో అన్నం పెట్టేసి బాక్స్లో అయితే కూర పెట్టేశాను. ఇంకా కవర్లో పెట్టేసి ఇంకా మావయ్యకి అయితే ఇచ్చేస్తాను. ఇంకా పెద్ద కవర్లో వేసి.
ఇంకా మావయ్య అయితే పట్టుకెళ్ళిపోయారు. ఇంకా ఇలా వేసి పెట్టేసానండి. ఇంకా తర్వాత పొద్దున్న టిఫిన్కి అయితే మినపప్పు అయితే నానబెడుతున్నానండి. రెండు గ్లాసులు మినపప్పు నానబెట్టాను. అలాగే సేరు అయితే బియ్యం వేసానండి. రేషన్ బియ్యం అయితే సేరు బియ్యం వేసాను. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. దాంట్లో కొద్దిగా మెంతులు, శనగపప్పు వేసుకున్నాను వేసుకోవాలండి. వేసుకుని నానబెట్టేసానండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంకా పచ్చడి వేసుకుని చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా భోజనం అయితే చేసేసి ఇంకా భోజనం చేసిన వెంటనే సామాన్లు కూడా తోమేసుకుంటామండి, తిన్న సామాన్లు. ఇంకా సామాన్లు ఎక్కువే ఉన్నాయండి. రెండు కూరలు, అలాగే రెండు అన్నాలు, ఇంకా టిఫిన్లు, చాలా సామాన్లు ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా ఇలాగైతే మొత్తం తోమేసి పని అయిపోతుంది కదండి. సామాన్లు తిన్న వెంటనే కడిగేసుకుంటేని ఇంకా చిరాకు కూడా ఉండదు. తర్వాత కడుగుదాంలే అనుకుంటే ఇంక తర్వాత పని అయిపోతుంది. ఇంకా కుక్కలు అయితే వచ్చేస్తాయండి. అందుకే ఇంక మొత్తం సామాన్లు తిన్న వెంటనే కడిగేసుకుంటాము. ఒక్కోసారి పొద్దున్నే కడిగేస్తాము, టిఫిన్స్ తిన్న సామాన్లు అప్పుడే కడిగేస్తాము. ఇంక ఇలా సామాన్లన్నీ కూడా తోమేసి ఇంకా కొంచెంసేపు ఒక రెండు సీరియల్ అయితే చూస్తామండి మా టీవీలోని. ఆ సీరియల్ అయితే చూసాము. ఇలా సామాన్లు అయితే తోమేసాము. ఇంకా సీరియల్ కూడా చూసేసి ఇంకా టీ కూడా తాగేసామండి. మళ్ళీ సాయంత్రానికి వంటలు అయితే రెడీ చెయ్యాలి. ఇంకా సాయంత్రానికి అయితే ఇంకా చికెన్ అయితే పట్టుకొచ్చారండి. ఇంకా హాస్పిటల్లో ఉండే వాళ్ళకి ఇంకా మాకు వాళ్ళందరికీ కూడా చికెన్ అయితే పట్టుకొచ్చేసారు. ఇంకా అందరికీ భోజనాలు అన్నమాట. ఇంకా అన్నయ్య, ఇంకా మావయ్య, ఇంకా మావయ్య వాళ్ళ అబ్బాయి, ఇంకా మా అమ్మాయిలు అందరికీ ఇంకా భోజనం అయితే వండేస్తున్నామండి. ఇంకా చికెన్లోకి చారు అయితే ఉండాలి కదండి, చారు అయితే పెట్టేస్తున్నాను. పొయ్యి మీద అయితే ఎసరైతే పెట్టేశానండి. పక్క పొయ్యి మీద ఇంకా చారు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చారు అయితే ఎక్కువ మా అమ్మాయి ఎక్కువ పెడుతుందండి. నేను అంతగా ఎక్కువ పెట్టుకోను, అంతే వేసుకోను కూడా, అంత ఇష్టం ఉండదు. ఇంకా పెట్టమన్నా కూడా పెడుతున్నాను. ఇంకా టమాటా వేసానండి. టమాటా వేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇంకా చింతపండు, దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇంకా కారం ఉప్పు కూడా వేస్తాను, పైన ఉన్నాయి తేవాలి. ఇంక ఇలా కోసేసి పక్క పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా చికెన్ అయితే కొయ్యాలి, మళ్ళీ చికెన్ వండాలి. పొయ్యి కాడే కూర్చున్నానండి పొద్దున్న నుంచి. ఇంకా ఇంకా సాయంత్రం టైం చాలా అయిపోయిందండి, ఆరున్నర ఏడు అయిపోయింది. ఇంకా కూర అంతా ఉడికేటప్పటికి ఇంకా మావి ఇంకా తర్వాత మళ్ళీ క్యారేజ్ అంతా సర్ది ఇంకా అంతా పంపించేటప్పటికి చాలా టైం అయ్యింది. ఇంక ఇలాగైతే వేసేసాను. చికెన్ కూడా శుభ్రం అయితే చేసేస్తున్నానండి. ఇంకా చాలా పెద్ద పెద్ద ముక్కలు కొంచెం చిన్నగా అయితే కట్ చేసానండి. ముందైతే మ్యాగ్నేట్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంక ఇలాగా మొత్తం చికెన్ అంతా కూడా క్లీన్ చేసేస్తాను.
ఇంకా తర్వాత అయితే చారు అయితే బాగా కాగుతుంది. దాంట్లో కారముని అలాగే పసుపు కూడా వేసానండి. ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇలా అయితే వేసేసానండి. ఇంకా అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా చారు అయితే పెట్టేశాను. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి ఇంకా మూడు సార్లు అయితే కడిగేసి పక్కన అయితే పెట్టుకున్నానండి. ఇంక మ్యాగ్నేట్ చేద్దాంలే అని. ఇంకా అంతలోకి ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నాను. ఇంకా ఎక్కువైతే తీసుకున్నానండి, గ్రేవీ ఎక్కువ ఉండాలి కదా, అందుకే ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు అయితే కోసేసాను. చెల్లి అయితే ఇంకా అల్లం పేస్ట్ కూడా శుభ్రంగా నూరేసింది సందికాల్లోని. ఇంక ఉల్లిపాయలన్నీ కూడా ఇలాగైతే తరిగేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలన్నీ కోసేసానండి. ఇంకా చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసేసుకుందాము. ఇంకా చారు అయితే బాగా కాగిపోయింది. తాలింపులోకి ఎండుమిర్చి అలాగే జీలకర్ర ఎల్లుల్లిపాయలు అన్నీ తీసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇంకా ఉప్పు కారం అల్లం పేస్ట్ వేసుకుని ఒకసారి అయితే మ్యాగ్నేట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆనియన్స్ మగ్గిలోకి బాగా మగ్గుతుంది. ఇది చికెన్లోకి అయితే కారం బాగా పడుతుంది. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాం ఒక స్పూన్ అయితేని. ఇంకా ఆనియన్స్లో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అల్లం పేస్ట్ అయితే కొద్దిగా వేసాను, ఎక్కువ వేయకుండా. కరివేపాకు అయితే మా చెట్లేనండి, ఎక్కువ అయితే తీసుకున్నాను. ఇంకా కారం ఉప్పు అలాగే అల్లం పేస్ట్ వేసుకుని శుభ్రంగా చేతులతో అయితే కలిపేసుకుంటున్నానండి. ఇంకా గట్టితో కలిపామనుకోండి అసలు కలవలేదు కదండి, ఎక్కువ కదా చికెను, అందుకే చేతితో అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇలా కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటే ఇంకా చారు అయితే తాలింపు పెట్టేయాలి. చారు అయితే కాగిపోయింది. ఇలాగ మొత్తం అయితే కలిపేసుకున్నానండి. ఇంకోండి బాగా ముక్కలకైతే పట్టేలాగా కారం కలిపేసాను. ఇంకా పక్కనైతే పెట్టేశానండి. ఇంకా చారు కూడా తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా చికెన్ అయితే వండేసుకుందాము. ముందుగా ఇంకా ఆయిల్ అయితే వేసేసానండి. పొయ్యి అయితే చాలా బాగా మండుతుంది. పొద్దున్నుంచి కూడా నాకు బాగా సహకరించింది అన్నమాట. ఇంకా మండుతూనే ఉంది, పుల్లలు అయితే పెడుతూనే ఉన్నాను. ఇంకా అసలు ఊదటం కానీ అస్సలు ఏమీ లేదండి. చక్కగా బాగా ఉడికిపోతుంది. ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఇంకా ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను, కరివేపాకు ఇవన్నీ కూడాని. ఇంకా బాగా మగ్గించాలి, ఎక్కువ కదండి, బాగా మగ్గాలి. ఏదైనా కడే ఆనియన్స్ బాగా మగ్గితేనే బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుందాము. దాంట్లో అయితే ఇంకా తర్వాత అయితే అల్లం పేస్ట్ వేస్తాను. ఇంగోండి ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి. ఇంకా దాంట్లో అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను.
ఇంకా ఉప్పు కూడా వేసేసానండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళు కూడా చూస్తారు కదా. ప్లీజ్ ఫుల్గా చూడండి వీడియో, స్కిప్ చేస్తూ చేస్తూ చూడకండి ప్లీజ్ అబ్బా. అత్త అలా అడుగుతున్నాను, అలాగే ఫుల్గా చూడండి. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి కదండి. చికెన్ అయితే వేసేసుకున్నాను. ఇలాగా ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. నా వీడియోస్ ఇంకెలా ఉండాలి, ఇంకా అలా తీయాలి, కొంచెం మంచిగా కామెంట్ అయితే పెట్టండి, కామెంట్ కూడా పెట్టండి. లైక్ చేయమన్నాను కదా అని లైక్ చేసి వెళ్ళిపోతున్నారు, వీడియో అయితే చూడట్లేదు. ప్లీజ్ ఫుల్గా చూడండి, చాలా బాగుంటుందబ్బా. ఇంకా చికెన్ వేసాను కదండి, ఉన్న అల్లం పేస్ట్ కూడా వేసేసాను చికెన్లోకి. ఇంకా బాగా ఒక రెండు ఒక బాగా పెద్ద మంట మీద అయితే ఉడికించుకున్నానండి, మగ్గిపోనియి. ఇంకా చికెన్ కూడా కొద్దిగా అయితే వాటర్ వేసాను, ఎక్కువైతే పట్టదండి. చికెన్లోకే వచ్చేస్తుంది కదండి ఆయిల్ ఉడికి, ఇంకా నీళ్ళు, ఇంకా అందుకే తక్కువైతే వేసాను. ఎక్కువ వేసినా కూడా ముక్క అనేది బాగోదు, టేస్ట్ ఉండదు. నీళ్ళు అయితే తక్కువ వేసానండి. ఇంకా కూర అయితే ఉడికిపోయింది. ఇంకా చాలా టైం పట్టిందండి. ఇంకా పొయ్యి మీద నుంచి దించుకొచ్చేసి ఇంకా ఇంకా లేట్ అయిపోతుందని చెప్పారు. ఇంక మావయ్య క్యారేజ్లోకి ఇంకా వేడి వేడిగానే పెట్టేస్తున్నాను చికెన్ కూర అయినని. ఇంకో వేరే హాట్ బాక్స్లోకి అయితే నిండాగైతే వేసేసానండి. నలుగురు కదా సరిపోవాలి కదా అని దీంట్లోకి అయితే ఇంకా అన్నం అయితే పెట్టేశాను. ఈరోజంతా ఇలా గడిచిందండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా చెప్పండి. ఇలా పొయ్యి మీద వండుకుంటే ఎంత గ్యాస్ సేవ్ అవుతుందో చెప్పండి. మనం ఎండాకాలంలో కాకుండా వర్షాకాలంలో గ్యాస్ మీద వండుకుని ఇలా వండుకుంటే బాగుంటుంది కదా. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.